అందరికీ నమస్కారం. లాస్ట్ ఇయర్ వచ్చిన హనుమాన్ మూవీ ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలుసు. మూవీ స్టార్టింగ్లో వచ్చే అంజనాద్రి సాంగ్లోని ఒక షాట్ చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యా. I got hooked to this movie with this detailing. ఇందులో ఇంద్రుని వజ్రాయుధం చూస్తే ఎముకలలా ఉంటుంది. అది ఎందుకు అలా ఉందో తెలుసుకోవాలంటే కథ మొదలు పెట్టాల్సిందే. అనగనగా ఒకరోజు దేవతలు తమ ఆయుధాలని కొంతకాలం దధీచి మహాముని వద్ద జాగ్రత్త చేస్తారు. ఆయన ఈ ఆయుధాలను నీరుగా మార్చి దాచిపెడతారు. ఇలా కొంతకాలం గడుస్తుంది. కానీ ఎన్ని రోజులైనా దేవతలు తమ అస్త్రాల కోసం మహాముని దగ్గరికి తిరిగి రారు. అప్పటికే చాలా రోజులు ఎదురు చూసిన దధీచి మహాముని ఆ నీటిని త్రాగేస్తారు. కొంతకాలం తర్వాత వృత్తాసురుడనే ఒక అసురుడు ఘోర తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. అదేంటంటే అప్పటి వరకు ఉన్న లోహంతో చేసిన ఏ ఆయుధం చేతనైనా సరే తనకు మరణం సంభవించకూడదు అని. ఈ వరం పొందిన వృత్తాసురుడు ఇంద్రుని పైకి దండెత్తుతాడు. అంతటా ఇంద్రుడు బ్రహ్మాది దేవతలతో మహావిష్ణువు శరణు కోరుతాడు. మహావిష్ణువు దధీచి మహాముని అస్త్రాలను నీరుగా చేసి తాగినందున ఆ శక్తి అంతయు తన ఎముకలలో ఉందని చెప్తారు. అంత శక్తివంతమైన ఎముకలతో అస్త్రం చేస్తే వృత్తాసురుణ్ణి జయించవచ్చని సెలవిస్తారు. ఇది విన్న ఇంద్రుడు విశ్వకర్మ సమేతంగా దధీచి మహాముని ఆశ్రమానికి బయలుదేరతాడు. ఆ మహాముని వచ్చిన వారికి అతిథి సత్కార్యం చేసి తామెల్లరూ వచ్చిన కార్యమేమని అడుగుతారు. వారు జరిగిన విషయం చెప్పగా దధీచి మహాముని తన ఆత్మను శరీరం నుంచి వేరు చేసి తన శరీరాన్ని దేవతలకు అప్పగిస్తారు. విశ్వకర్మ ఈ శరీరంతోనే ఒక అస్త్రం తయారు చేస్తాడు. అది మరేంటో కాదు, ఇంద్రుని వజ్రాయుధం. ఈ వజ్రాయుధంతో ఇంద్రుడు వృత్తాసురుణ్ణి గెలుస్తారు. ఈ వజ్రాయుధం ఆరిజిన్ స్టోరీకి చాలా వర్షన్స్ ఉన్నాయి. నేను విన్న, నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. పురాణాలని మూవీస్లో వాడటంతో పాటు ఇలాంటి మైన్యూట్ డీటెయిల్స్ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వటం ఈ మూవీ టీం గొప్పతనం. I hope you had a good time. Thanks for tuning in. Until next time, take care. మళ్ళీ కలుద్దాం.